ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే, తల్లి, ఈ గురువారం చూసిన వెంటనే ఆలోచించకుండా నా పాదాలను తాకు బిడ్డ. ఈ క్షణమే నీవు ఒక అద్భుతాన్ని చూస్తావు. నాపై నమ్మకంతో ఒక్కసారి విను అనేసి ఒక చక్కని సందేశాన్ని అయితే బాబాగారు మనకు తెలియజేయబోతున్నారండి. ఇక సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. తల్లి, ప్రతి క్షణం ఆలోచిస్తున్నావు, బాబా ఎప్పుడు నా కోరికలు నెరవేర్చుతాడు అనేసి ప్రతిసారి నీవు అదే ఆలోచిస్తూ ఉంటున్నావు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావు. నేను చేసిన కష్టమంతా ఏమైపోయింది బాబా? నా కష్టానికి తగిన ప్రతిఫలం ఎప్పుడు కలుగుతుంది బాబా? నేను ఇంత శ్రమ చేస్తున్నా నా కుటుంబ సభ్యుల వద్ద నాకు విలువ లేకుండా పోతుంది బాబా. నేను ఇంత చేస్తున్నా నన్ను లెక్క చేయడం లేదు. నన్ను కనీసం మనిషిగా కూడా చూడడం లేదు తండ్రి. నేను ఒక మనిషిని, నాకు ఒక మనసు ఉంది అని ఎవరు కూడా ఆలోచించడం లేదు. నన్ను ఎవరు గుర్తించడం లేదు. కానీ నేను మాత్రం వారికిలాగా మారలేకపోతున్నాను. కానీ బాబా, వారు అందరూ నా వారేగా, వారికిలాగా నేను వదులుకోలేనుగా తండ్రి. నాకు అందరూ కూడా సమానమే తండ్రి. వారు ఎన్ని అన్నా అనుకున్నా వారి కోసం నేను ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటాను. నా కుటుంబ క్షేమమే నాకు కావాల్సింది బాబా. కానీ నేను ఇంత కష్టం చేస్తున్నా నాకు ఫలితం అనేది లేకుండా పోతుంది అనేసి నన్ను ఎన్నో ప్రశ్నలతో రోజు కూడా వేడుకుంటున్నావు కదా బిడ్డ. బిడ్డ, అన్ని ప్రశ్నలకు కూడా నేను సమాధానం ఇస్తాను తల్లి. కేవలం నీకు కావాల్సిందల్లా నా పైన నీకు నమ్మకం మాత్రమే తల్లి. నీవు కోరుకున్న కోరికల్లో అది నెరవేరడానికి చేసే ప్రయత్నం ఉందా లేదా అని ఒక్కసారి నీకు నీవు ఆలోచించుకొని గమనించు బిడ్డ. నిత్య నీవు అసలు సమయం అనేది ఏ విధంగా గడుపుతున్నావో ఒక్కసారి ఆలోచించు తల్లి. నీవు నిత్య పక్కవారి గురించి ఆలోచించినంత విధంగా నీ గురించి నీవు ఒక్కసారి అన్నా ఆలోచించుకుంటున్నావా బిడ్డ? నీకు విలువ ఇవ్వని వారికే నీవు ప్రాముఖ్యత ఇస్తావు. దానివల్ల నీకు ఏమైనా ఉపయోగం ఉందా బిడ్డ? బిడ్డ, నేను అడిగిన ఇన్ని ప్రశ్నలకు ఏమైనా సమాధానం ఉందా నీ దగ్గర నుండి? ఎందుకో తెలుసా? నీ గురించి నీకు ఆలోచన అనేదే లేదు తల్లి. ఒక్కసారి ఒకటి చెప్తా విను.
ఎవరో నీకు విలువ ఇవ్వనవసరం లేదు. ముందుగా నీవు నీ విలువను గుర్తించు. నీవు గౌరవం పెంచుకో. నీ పని పట్ల శ్రద్ధ పెట్టు బిడ్డ. అప్పుడు నీ గౌరవం అదే పెరుగుతుంది తల్లి. అందుకే బిడ్డ, నీ పనిపై శ్రద్ధ పెట్టు. దానితో నీవు మంచి ఆదాయాలు, మంచి ఫలితాలు అనేవి నీకు కలుగుతాయి. వచ్చి నీకు విలువను అదే విధంగా ప్రత్యేకమైన స్థానం అనేది నీకుగా నువ్వు సంపాదించుకోవచ్చు. నీవు చేసే పనిలో న్యాయం అనేది ఉండాలి. ఆ పనిలో నీ యొక్క కష్టంతోనే నీకు విజయాలు చేకూరుతాయి. ఇక నీ కుటుంబ సభ్యుల విషయం కేవలం నీ యొక్క బాధ్యత మాత్రమే నిర్వహించు. నీ కుటుంబ సభ్యుల మధ్య ఓ విపరీతంగా అతి ప్రేమలు అనేవి పెంచుకోబాకు. వారు నీపై ఎటువంటి ఇది చూపించినప్పుడు నీవు మాత్రం ఎందుకు అతిగా ప్రేమించి అతిగా మాటలు పొందడం నీకు అంత అవసరమా అనేది లేదు కదా. ఎందుకంటే ప్రతిదీ నాదే అనుకొని అతిగా నీవు పనిని కల్పించుకోకు. నీవు చూపించే ఇంతటి ప్రేమ వారికి లేనప్పుడు, అవతలి వారికి లేనప్పుడు నీవు కూడా ప్రతి దానిలోనూ కల్పించుకోకూడదు. ఇలా నీవు చేస్తేనే అప్పుడు మాత్రమే నీ విలువ అనేది వారికి తెలుస్తుంది. కాబట్టి బిడ్డ, ఉన్న ఈ చిన్న జీవితాన్ని ఎన్నో సమస్యలతో అవి ఎంతో పెద్దవిగా అని చూసుకుంటూ వాటినే ఆలోచిస్తూ వాటి గురించే ఆలోచిస్తూ అనుక్షణం నీవు వాటి గురించే నీ జీవితాన్ని సగం వృధా చేసుకున్నావు. కాబట్టి తల్లి, నీ యొక్క బాధ్యతను వరకే నీవు నిర్వర్తించు. నీవు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నీ కోరిక తీరే సమయం అతి చేరువలోనే ఉంది బిడ్డ. నీ బాబా దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. నీ మనసును కష్టపెట్టుకోకు బిడ్డ. నీ బాబా మాటను గుర్తుపెట్టుకో. నీకు అవమానాలు జరిగిన చోటే నీకు మేలు జరిగేలా చేస్తాను. ఎవరైతే నిన్ను ఈ పరిస్థితిని చూసి హేళన చేస్తున్నారో వారే నీకు అన్నిటిలోనూ తోడుగా నిలిచేలా మారడానికి నీ బాబా నీకు సహకారం అందిస్తాడు. కాలం మార్పును చూస్తూ ఉండు బిడ్డ. నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు అని నీవు ఎప్పుడూ దిగులు చెందకు. నీ బాబా నీకు తోడుగా ప్రతి దానిలోనూ ఉంటాడు. నీకు ఏది కష్టం కలిగినా నీ బాబాకు చెప్పుకో. వెంటనే నీకు సహకారం అందించేలా చేస్తాడు. తద్వారా నేను నేనుగా రాకపోయినా నీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక రూపంలో సహాయం అందేలా నేను చూస్తానుగా బిడ్డ. నీవు బాధపడుతూ కూర్చుంటే నీకు ఏమి ఫలితం వస్తుంది? నీవు చేసే పనిలో నీవు ముందుకు సాగు. అప్పుడే నీకు మంచి ఫలితం లభించేలా నేను చూస్తాను. ఆ భగవంతుడు ఎప్పుడు మనుషుల జీవితంతో ఆడుకుంటూనే ఉంటాడు. అవి అన్నీ కూడా మర్చిపో. నేను చెప్పే మాటను నీవు గుర్తుపెట్టుకో. నేను నీ మంచి కోసమే చెబుతాను. ఇది కేవలం నీ ఓర్పుకు మాత్రమే పరీక్ష. నేను ఇచ్చిన మాటను తప్పకుండా తీరుస్తాను బిడ్డ. నీ కుటుంబ సమస్యలు అన్నీ కూడా నాకు తెలుసు కదా. ఇవి అన్నీ తొలగించడానికి నేను ఉన్నాను. అవి అన్నీ కూడా సమకూర్చే విధంగా నేను చేకూరుస్తాను. అవి త్వరలోనే నీకు అందబోతున్నాయి బిడ్డ.
ఇక నీవు వెనుతిరిగి చూసే పని లేదు. గర్వాన్ని చేరనీయకు, సంతోషంగా ఉండు. ఇక నుండి నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ ముందు నీపై నీవు నమ్మకాన్ని ఏర్పరచుకో. అలాగే నా నామస్మరణ చేస్తూ ఉండు బిడ్డ. ఎక్కడ ఉన్నా సరే నీ ముందు ప్రత్యక్షమవుతాను. ఇప్పుడు నీ మనసును ఆనందంతో నిండిపోయింది కదా. ఈ పరిస్థితి ఎలా ఉన్నా కానీ నీ కోసం నా కోసం ఎప్పుడూ కూడా ఈ చిరునవ్వును చెరగనివ్వకు. అదే ఎప్పుడు కూడా నిన్ను ఒడ్డుకు చేరుతుంది. ఇప్పటి వరకు జరిగింది అంతా మర్చిపో. గతం గురించి ఇక ఎప్పుడూ కూడా ఆలోచించకు. నీకు ఎదురైన అవమానాలు, బాధలు, కష్టాలు అన్నిటినీ మర్చిపో. దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు కదా. అందరూ నా బిడ్డలే. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క యొక్క సమస్యను, ఇబ్బందులను తొలగించే సమయం వచ్చే వరకు మీరు ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండాలి తల్లి. అన్నీ నేను చూస్తూనే ఉంటాను. అలాగే వారికి కాపాడుకుంటూ ఉంటాను. నాకు కూడా సమయం అనేది ఒకటి ఉంటుంది. ఆ సమయం రాగానే ఎవరికి ఏది ఇవ్వాలో అది నేను ఇస్తూనే ఉంటాను. అది ప్రతి ఒక్కరికి అందే వరకు కూడా నేను ఓర్పుతో సహనంతో ఉంటాను. అలాగే మీరు కూడా ఓర్పుతో సహనంతో ఉండండి. ఆ ఓర్పు సహనం ఉన్నప్పుడే మనిషి యొక్క జీవితం ఒడిదుడుకులు లేకుండా సేమరుపాటుగా సాగిపోతుంది బిడ్డ. కాబట్టి నీవు నమ్మకాన్ని కోల్పోకుండా చిరునవ్వుతో ఉండు. ఒడిదుడుకులు అనేవి ప్రతి ఒక్క జీవితంలోనూ వస్తూనే ఉంటాయి. వాటిని మాత్రం నీవు పట్టించుకోకూడదు బిడ్డ. నీకు చేసే పనిలో కష్టం కలిగితే నీవు మాత్రం దానిని మధ్యలో విడవకు. అలా చేయడంలో దానికి అర్థమే ఉండదు. నీకు కష్టంగా ఉంది కదా బిడ్డ అనేసి నీవు ఆ పనిని వదిలిపెట్టినా నీకు దానివల్ల అంత నష్టమే చేకూరుతుంది కానీ ఎటువంటి ప్రయోజనము ఉండదు. నీకు ఇప్పుడే కాదు, ఇక ఇంకెప్పుడైనా చెబుతున్నాను, నీకు ఎప్పుడు ఈ మాట గుర్తుపెట్టుకో. నీవు చేసే ప్రతి పనిలో నేను అండగా తోడుగా ఇక బిడ్డ, నీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేర్చడానికి ఒక చిన్న పనిని అయితే చెబుతాను, చేస్తావా? అది ఏమిటంటే, ఈ గురువారమే కాదు, నీకు వీలైన ఏ గురువారం అయినా ఆ గురువారం రోజు నా సన్నిధికి వచ్చి అక్కడ హోంగుండంలో నారికేళం సమర్పించు. గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి నా యొక్క విభూతిని ధరించి నీ యొక్క కోరికను సంకల్పించుకో. ఇలా చేస్తే నీ యొక్క కోరిక త్వరగానే నెరవేరుతుంది. ఆ యొక్క మంటలలో నీ యొక్క నరదిష్టి నరగోళ అంతా కూడా మాడి మసైపోతుంది బిడ్డ, గుర్తుంచుకో. అదేవిధంగా ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టిన సమస్యలు అన్నీ నిన్ను వీడిపోతాయి. నీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీ యొక్క కర్మఫలం నుండి కూడా విముక్తి కలుగుతుంది బిడ్డ. నీ యొక్క సంకల్పం కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది బిడ్డ. తల్లి, కాకపోతే నీవు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరి అనేది కలిగి ఉండాలి. నాపై నమ్మకం వీడకు. అదేవిధంగా నీవు చేసే పనిలో న్యాయం అనేది ఉండాలి తల్లి. నీవు ఎప్పుడూ కూడా ఎవ్వరికి ఎలాంటి అన్యాయం అయితే చెయ్యకు బిడ్డ.
బిడ్డ, ఎదుటి వారితో ద్వేషంగా ఉండకు. నీ బాధ్యత అనేది నీకు ముఖ్యం. ఆ బాధ్యత పట్ల న్యాయంగా ఉండు. నీకు ఒక ప్రత్యేకమైన స్థానం అనేది నీవు కల్పించుకో. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నీ కుటుంబ సభ్యులకు నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయి. ప్రతి దానిలోనూ విజయం చేకూరేలా నేను చేస్తాను. మీ యొక్క అనారోగ్య సమస్యల నుండి కూడా అన్నీ కూడా సక్రమంగా ఉండే విధంగా నేను ఎప్పుడూ కూడా మీకు తోడుగా అండగా ఉంటాను బిడ్డ. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. బాబా గారి సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.